నేను ఒకటి చెప్తే మళ్ళీ దుష్ప్రచారం అయ్యిదని అంటారేమో అని ఒక 10 రోజుల నుంచి ఆలోచిస్తూ, సరే సమయం సందర్భం వచ్చినప్పుడు చెప్దాంలే అనుకున్నా. ఒక 10 రోజుల క్రితం మా ఇంటి దగ్గరికి హౌస్ హోల్డింగ్ మ్యాప్ అని ఏదో ఒక లేడీ, ఒక జెన్ ఒక బైక్ మీద వచ్చారు. వచ్చి తంబేపించుకొని వెళ్ళారు. సరే నాకు డౌట్ వచ్చింది, ఏంటి ఇదని చూస్తే ఇంటిలో ప్రతి ఇంటి దగ్గర వేయించుకుంటా ఉన్నారు. అసలు అంత డౌట్ వచ్చే అంత స్థితికి మనుషుల్ని ఎందుకు తీసుకెళ్తున్నారా, ఎందుకంటే గవర్నమెంట్ తరపున వచ్చారు అని చెప్పి చెప్పి వేయించుకుంటున్నారు, కానీ నమ్మలేకపోతున్నాం అనే సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందా అనిపించింది నాకు. Because ఎందుకంటే ఒకప్పుడు వాలంటీర్లు ఉండేవాళ్ళు, వాళ్ళు అయా సో అండ్ సో మేము ఇలా హౌస్ హోల్డ్ మ్యాప్ ఇలా చేస్తున్నాం, మీకు ఈ పథకం రావడానికి ఇది ఇది అప్లై చేసుకోండి ఇదని ఇంటి దగ్గరకు వచ్చి చెప్పేవాళ్ళు ప్రతి ఒక్కరు. అప్పుడేం ప్రజలు ఏం పెద్ద డౌట్ పెట్టుకోరు, మా డేటా ఎక్కడికో చోరీ అయిపోతుంది, మా డేటా ఇంకోటి ఇంకోటి అని ఎవరేమనుకోరు. ఈ రోజు వచ్చేసరికి ఎవరిని పడితే వాళ్ళు ఇంటి దగ్గర పంపించి తంబు అని లేకపోతే అదని ఇదని ఎవరిని పడితే వాళ్ళని పంపిస్తూ ఉంటారు. వీళ్ళకి ఏమవుతుందంటే తెలియని ఒక దాన్ని ఏమంటారు, ఒక ఆలోచనలోకి వెళ్ళిపోతూ ఉన్నాం, ఎవరెవరు వస్తున్నారు ఇది అని చెప్పి అక్కడ భయం కలుగుతూ ఉంది. ఇది కూటమి ప్రభుత్వం అతిపెద్ద విజయం అని చెప్పొచ్చు. Because ఎందుకంటే గ్యాస్ పథకం ఇంతమందికి ఇచ్చారు, 1,55,00,000 కనెక్షన్లు ఉంటే 1,08,00,000 మందికి ఇచ్చారు. అసలు ఎవరెవరు ఎలిజిబిలిటీ ఇప్పుడు దాకా క్లారిటీ లేదు, ఎవరు ఎలిజిబిలిటీయో ఇది అది ఇది అని చెప్పి అదొక కన్ఫ్యూజన్ స్టేట్లో తీసుకెళ్తా ఉన్నారు. ఏ పథకం ఎప్పుడు అమలైద్దో తెలియదు, ఒకవేళ అమలైనా దాంట్లో ఎలిజిబిలిటీ ఎవరు ఏంటి ఎలా అప్లై చేయాలో ఏం క్లారిటీ లేదు. అంటే ప్రజలకి ఏంటంటే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఒకసారి చూద్దాము అన్నట్టుగా ఇంకా ఉన్నారు, కానీ వాళ్ళకి అర్థమయ్యేలోపు వీళ్ళ గేమ్ ఖచ్చితంగా క్లోజ్ చేస్తారు ప్రజలు ఖచ్చితంగా. ఒకసారి వాలంటీర్ వ్యవస్థ లేదు అని చెప్పి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు మన పవన్ కళ్యాణ్ గారు లేకపోతే సంబంధిత మంత్రి గారు వీళ్ళందరూ. ఒకటైతే వాస్తవం, నేను ఒక మాట చెప్పనా, వాలంటీర్ వ్యవస్థ లేదు ఐదు అని చెప్పి వీళ్ళు ఎంత మోసం చేయాలనుకున్నా వాలంటీర్ వ్యవస్థ ప్రజలకి మంచి చేసింది. కరోనా టైం కానీ లేకపోతే రకరకాల ఈక్వేషన్లో పార్టీకి అంటే మా పార్టీకి మాత్రం అన్యాయం చేసింది వాలంటీర్ వ్యవస్థ, మేము అన్యాయం అయిపోయినాం, కానీ ప్రజలకు మాత్రం న్యాయం జరిగింది. ఆ వాలంటీర్ వ్యవస్థ వీళ్ళు ఎందుకు పెట్టుకోవట్లేదో తెలియట్లేదు. వీళ్ళకి ప్రజల కంటే కూడా పార్టీ కార్యకర్తలు ముఖ్యమేమో బహుశా. ఒకసారి వీళ్ళు గతంలో వాలంటీర్ విషయానికి వచ్చేసరికి ఏమని హామీ ఇచ్చారు, అసలు లేదు ఐదని మాట్లాడినప్పుడు మనందరికీ బాగా తెలుసు. ఈ మధ్యకాలంలో బాగా ఫేమస్ అవుతున్నటువంటి వ్యక్తి నిమ్మల రామానాయుడు గారు, ఆయన ఒకసారి గతంలో ఏం మాట్లాడారు వాలంటీర్ వ్యవస్థను ఉద్దేశిస్తూ అని చూడండి.
ఈ రోజు ఏదైతే మరి వాలంటీర్స్ మరి వాళ్ళని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఏదైతే ఈవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు వాలంటీర్స్ ని మీరు రాజీనామాలు చేయండి అని వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తూ ఉన్నారు. ఆ వైసీపీ మాయలో పడి, ఉచ్చులో పడి ఈ వాలంటీర్స్ కనుక రాజీనామా చేస్తే రేపు నష్టపోయేది మీరే. ఎందుకంటే 5 సంవత్సరాలు మీరు కష్టపడి పనిచేశారు, చాలీ చాలనిటువంటి 5,000 రూపాయల జీతానికి. రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం వస్తుంది, మీ వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తామని చెప్పాము. 10,000 రూపాయల జీతం పెంచి ఇస్తామని కూడా మీకు చెప్పడం జరిగింది. అందుచేత వాలంటీర్స్ అందరికీ కూడా మరొక్కసారి తెలియజేస్తున్నా, వైసీపీ ఉచ్చులో పడకండి, హ్యాపీగా సంతోషంగా మీ ఉద్యోగాల్ని కంటిన్యూ చేసుకోండి. రేపు భవిష్యత్తులో 10,000 రూపాయలు మా ప్రభుత్వంలో జీతాన్ని మీరు అందుకుని సుఖపడండి. మిమ్మల్ని ఏదైతే వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో రేపు మళ్ళీ మీరందరూ కూడా మళ్ళీ ఇదిగో అన్నయ్య మీ ప్రభుత్వంలో నాకు 10,000 వచ్చిందని ఒక స్వీట్ ప్యాకెట్ పట్టుకుని మళ్ళీ నా ఆఫీస్కే మీరు వస్తారు. అట్లా వాలంటీర్స్ ని గౌరవంగా మరి వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూసుకునేటువంటి బాధ్యత మాది. అంతేగాని వైసీపీ నాయకులు ఉచ్చులో పడి మీ లైఫ్ ని మీరు పాడు చేసుకోవద్దని నా వాలంటీర్స్ ఎవరైతే సోదరీమణులు సోదరులు, ఎందుకు నేను ఇంత ఎలా చెప్తూ ఉన్నానంటే వాళ్ళు పాపం బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు, మీరందరూ కూడా యూత్, యువత, అటువంటి యువత, ఇంత ఎడ్యుకేషన్ అటువంటి యూత్ వాలంటీర్స్ మీరు మీ
మరి ఈ రోజు ఆ బీటెక్ చేసిన వాళ్ళు ఆడిపోయినరో లేకపోతే ఇంకోరు ఇంకోరు ఆడిపోయినరో తెలియదు, కానీ మొన్న మాత్రం ఉచ్చులో పడింది వైసీపీ ఉచ్చులో కాదు, ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉచ్చులో పడ్డారు. ఉదాహరణకి మా నియోజకవర్గంలోనే ఇక్కడ మన కోసం ఏదైతే ఇది రాజీనామా చేసి లేకపోతే రకరకాలు ఏవి చేసుకున్నారు, ఇది మన కోసం పనిచేస్తున్నట్లేనే చూస్తూ మన ముసుగు తొడుక్కొని తెలుగుదేశం పార్టీ వాళ్ళతో అన్న మీకు ఓట్లు వేపిస్తాం కానీ రేపు మీ ప్రభుత్వం వస్తే నాకు మాత్రం ఉద్యోగం నాకే ఉంచండి అన్న అని చెప్పి అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు వాలంటీర్లు. ఇది వాస్తవం. మీకు నేను ఓట్లు వేపిస్తా అన్న దగ్గర ఉండి మీ ప్రభుత్వం వస్తే నా జాబ్ నాకే ఉండాలి ఐదని అడిగిన వాళ్ళు ఇంతమంది ఉన్నారు. పాపం ఈరోజు వాళ్ళందరూ అన్యాయం అయిపోయినట్టే. ఏ ప్రభుత్వమైనా కానీ అన్యాయం అయిపోయింది. మిమ్మల్ని నమ్మినందుకు, మమ్మల్ని నమ్మితే కనీసం జాబులను ఉండేవి.